మనందరికీ ఇవ్వబడినటువంటి దేహానికి దేవుడు ఒక కాలాన్ని సెట్ చేసి, ఈ కాలంలో నువ్వు మాత్రమే చేయగలిగిన, నీకు మాత్రమే అప్పగింపబడిన ఒక పనిని నిర్ణయించాడనమాట. బాగా అర్థం చేసుకోండి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. ఈ భూమి మీద మనం కాలు మోపామంటే సాధారణంగా సామాన్యంగా కాలు మోపల, ఆయన ప్రణాళికలో భాగంగా వచ్చాము ఇక్కడికి. ఆయన ప్రణాళిక ఉంది నీ పట్ల నా పట్ల, ఒక అపూర్వమైన అమూల్యమైన దేవుని ప్రణాళిక ఉంది. నువ్వు నేను వ్యర్థంగా చనిపోవాలని కాదు దైవ నిర్ణయం. నీకు నాకు కూడా ఒక విలువైన స్థానాన్ని దేవుడిచ్చాడు. తల్లి గర్భంలో నీకు తొమ్మిది నెలలే, నాకు తొమ్మిది నెలలే. నీకు అంతే సమయం పట్టింది, నాకు అంతే సమయం పట్టింది, భక్తులైన వారందరికీ అంతే సమయం పట్టింది. అంటే దాని అర్థం ఏంటి? దేవుని దృష్టిలో అందరూ సమానమే అని. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. అలాంటప్పుడు ఇంత విలువైన శరీరాన్ని, కాలాన్ని నీకిచ్చి ఇక్కడికి నిన్ను నన్ను పంపించాడంటే ఆయన కార్యం ఏదో మన పట్ల ఉంది, ఒక ప్రణాళిక ఉంది నీ పట్ల నా పట్ల. ఏదో ఏదో సాధించాలి నువ్వు, ఏదో ప్రణాళిక మీద వచ్చావు ఇక్కడికి. స్త్రీ అని పురుషుడని ఏ భేదం లేదట, ఏదో ప్రణాళిక ఉంది నీ ఎడల నా ఎడల. అయితే దానిని గుర్తించడంలో చాలామంది విఫలం అయిపోతున్నారు. నేను ఎందుకండి, నా బతుకేముందండి, నాకు విలువేముంది, ఈ మాటలు ఎక్కువ వింటూ ఉంటాం మనం. ఏమంటే మనల్ని మనమే ఇంకంత చవకబారు మాటలు మాట్లాడుకుంటే మనం ఏం సాధించగలుగుతాం? మనం ఏం గొప్పగా ఆలోచించగలుగుతాం? మీ ఆలోచనలే కదా మిమ్మల్ని గొప్పగా మారి మలిచేవి మార్చేవి. మిమ్మల్ని మీరే తగ్గించుకున్నంత చవకబారు మాటలు మీ గురించి మీరే మాట్లాడుకుంటే మీకు మీరే శత్రువులు. పక్కోళ్ళు ఎవరో మీకు శత్రువులు కాదు, మీకు మీరే శత్రువులు. అంటే మీ పట్ల ఉన్న దేవుని ప్రణాళికను మీరే ఏం చేస్తున్నారు? తగ్గించుకుంటున్నారు. అర్థమైందా? ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. నేను ఎప్పుడు చెప్తాను, ఎవడో మిమ్మల్ని తక్కువ చేస్తేనే అంగీకరించొద్దు అంటాను. ఎవడో మిమ్మల్ని తక్కువగా మాట్లాడితేనే మీరు దాన్ని ఏం చేయకూడదు, అంగీకరించకూడదు. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి మానవుడు ఉన్నతుడే. ఎవరి స్థానం వాళ్ళదే, ఎవరి గొప్పతనం వాళ్ళదే, ఎవరి ఔన్నత్యం వాళ్ళదే, ఎవరి విలువ వాళ్ళదే. సో కాబట్టి నీ విలువను ఎవడో తగ్గిస్తేనే నువ్వు అంగీకరించకూడదు. అలాంటిది నీ విలువ నువ్వే తగ్గించుకుంటానంటే ఎలా కుదురుతుంది? కుదురుతుందా? కాబట్టి నువ్వు ఎప్పుడూ నీ విలువ తగ్గించుకోవద్దు. నువ్వు గొప్పదానివి, గొప్పవాడివి అంతే. ఎలా? దేవుడు నన్ను ఎన్నుకొని ఈ లోకానికి పంపించాడు కనుక నాకు జననం ఉంది, నాకు మరణం ఉంది, నాకు ఇక్కడ సమయం ఉందంటే నాకు పని ఉంది, నా పట్ల ఆయనకు ప్రణాళిక ఉంది. ఎప్పటి నుంచి ఉంది? నువ్వు చిన్నదానిగా చిన్నవాడిగా ఉన్నప్పటి నుంచే నీ పట్ల దేవునికో ప్రణాళిక ఉంది. అది నువ్వు గుర్తించడంతోనే నీ పని మొదలవుతుంది. నువ్వు గుర్తించినంత వరకు ఆ పని మొదలు కాదు. తెలుసు కదా మీకు, స్విచ్ చేసేంత వరకు లైట్ అలాగే ఉంటుంది చీకటిగా.
చీకటిగానే ఉంటుంది ఆ గది అంతా. వెలుగిచ్చే దీపం అక్కడ ఉన్నా కూడా స్విచ్ వేయలేని కారణంగా ఆ గది నిండా ఏం అలుముకుపోయింది? చీకటి అలుముకుపోయింది. ఎప్పుడైతే నువ్వు స్విచ్ చేస్తావో ఆటోమేటిక్గా ఆ గది మొత్తం కాంతివంతంగా మారిపోద్ది. అలాగే నీ గొప్పతనాన్ని, నీ ఔన్నత్యాన్ని నువ్వు గుర్తించినప్పుడు, నీ ఎడల దేవునికి ఒక ప్రణాళిక ఉందన్న సత్యాన్ని నువ్వు గుర్తించినప్పుడు నీ జీవితం నిండా వెలుగులు నింపబడతాయి. నీ జీవితం నిండా వెలుగులు నింపబడతాయి. నువ్వు గొప్ప స్థానంలో ఉంటావు. దేవుడు కోరుకున్న గొప్ప జీవితం నీ సొంతమవుతుంది. అందుకే కాలము, దేహము, ఆ రెండింటి మధ్యలో ఉన్న కార్యము.